సంఘంలో ఉన్నవారే, క్రైస్తవ సంఘంలో ఉన్నవారే అని గమనించాలి. క్రైస్తవ సంఘంలో ఉన్నవారే కానీ మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఎక్కువ ప్రయాస ప్రభువు కొరకు పడిన వాళ్ళు, తమ యొక్క ఆత్మీయతను పెంచుకోవడానికి లోకాశలను, శరీరాశలను, నేత్రాశలను, జీవపు డమ్మమును జయించిన వాళ్ళు, ఈ లోకము శాశ్వతము కాదని గ్రహించిన వాళ్ళు, ఈ లోకము కొరకు ప్రాకులాడని వాళ్ళు, ఒక ప్రత్యేకమైన జీవిత విధానం, హంగు ఆర్భాటము ఆడంబరం అనేది లేకుండా తన ప్రభువుకే వారు ఎంతో మరి అందముగా సొగసుగా కనబడాలని అక్షయ అలంకారం కలిగిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళని వీళ్ళని ఎవరు తయారు చేస్తారంటే పరిశుద్ధాత్మదేవుడు. పావురముగా ఉన్న పరిశుద్ధాత్మదేవుడు పావురాళ్లగా మారుస్తాడు. అందుకే పావురముగా ఉన్న పరిశుద్ధాత్మదేవుడు ఈ పెండ్లి కుమార్తెలను కూడా పావురములుగా మార్చి, అంటే తన స్వభావము, తన పోలిక, తన ఆలోచన, తన మనస్సు, తన యొక్క నిర్ణయములు, తన యొక్క ఉద్దేశాలు నెరవేర్చేటువంటి వారిగా వీరిని చేసి పెండ్లి కుమారుడిని యేసు ప్రభువుకు అప్పగించడానికి ఏం చెప్తారంటే, ప్రభువా నేను సిద్ధము చేశాను నీ యొక్క వధువుని, కాబట్టి రా అని కేక వేస్తారన్నమాట. ఎవరెవరు కేక వేస్తారు? ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు, అలాగే పెండ్లి కుమార్తె కూడా రమ్ము అని చెప్తే వినువాడు కూడా రమ్ము అని చెప్పాలి. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని అంటే అర్థం ఏంటంటే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే మరణాత అని చెప్తున్నారు. ప్రభు అయిన యేసు రమ్ము అని పలుకుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు తాను సిద్ధపరిచిన, తాను సిద్ధము చేసిన కన్య లేదా వధువు సంఘము ఇరువురు కూడా ప్రభువా రమ్ము అని కేక వేస్తా ఉన్నారు. వినేవాడు కూడా రమ్ము అని చెప్పాలి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు పెండ్లి కుమార్తె మరణాత అని పలుకుతుంటే మరణాత అనే మాట విన్నవాడు కూడా మరణాత అని పలకాలి. దేవునికి ఏ మహిమ కలుగును గాక. కనుక పరిశుద్ధాత్మ పావురముగా ఉన్న ఆయన నిష్కలంకమైన వాడు, ఎలాంటి మచ్చ డాగు లేనివాడు. అలాంటి ఆయన ఈ పెండ్లి కుమార్తెను కూడా తన వలె తన రూపములో తన లక్షణములు కలిగిన సంఘముగా మార్చివేస్తాడు. ఒక్కటే సంఘం, పెండ్లి కుమార్తె సంఘం అంటే ఒక్కటే. అయితే మీరు ఎక్కడ వాళ్ళు అంటే సార్వత్రిక క్రైస్తవ సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళే. ఆయా డినామినేషన్లో ఉండవచ్చు, ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా ఉండవచ్చు, కానీ వాళ్ళు మేలైన భక్తులు, ప్రభువు కోసం నిష్ఠగా జీవించిన వాళ్ళు.
తమను తాము లోకానికి కానీ అపవాదికి కానీ దేహానికి కానీ అప్పగించుకోకుండా బ్రతికిన వాళ్ళు. కొంతమంది శరీరానికి దాసులు, కొంతమంది లోకానికి దాసులు, కొంతమంది లోకాశలకు దాసులు, కొంతమంది జీవపు డమ్మానికి దాసులు. వాళ్ళకి ఇక ఏం అవసరం లేదు, పొగడుతుంటే చాలు. కొంతమంది తమ శరీరానికి, కొంతమంది లోకానికి, కొంతమంది అపవాదికి, కొంతమంది జీవపు డమ్మానికి దాసులు. కానీ ఈ పెండ్లి కుమార్తెలు ఎవరంటే దేవునికే దాసులు. దేవునికే స్తోత్రం కలుగును గాక. నిష్కలంకమైన సంఘం. కానీ ఎక్కడ వారు వీళ్ళు? సంఘంలోని వాళ్ళే, ఆయా సంఘాలలో ఉన్న వాళ్ళే, అందరు కాదు. ఆ జిల్ ఆ జీల్ అనేది ఎవరికి ఉంటుందో నేను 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 ప్రయాసపడి ఎంత కష్టమైనా సరే, హే ఆఫ్టర్ ఆల్ దీన్ని కట్ చేయాలి. అర్థమైందా? ఈ ఆశ కట్ చేయాలి, ఈ కోరిక కట్ చేయాలి. ఇది నాది కాదు, నా దేవునిది కాదు.